తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే రోహిణి నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నాగరాజు గారు.
రోహిణి నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి? అటు విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో ఎలా ఉంటుంది? ఎస్పెషల్లీ ఇండస్ట్రీ పీపుల్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
రోహిణి నక్షత్రము అంటే కృష్ణ భగవానుడి యొక్క నక్షత్రం అండి. సర్వదోష నక్షత్రాల్లో రోహిణి నక్షత్రం ఒకటి. జనరల్గానే వీళ్ళకి నాలుగు పాదాలకి దోషం ఉండడం చేత కొంచెం కష్టాలు అనేవి ఎక్కువ పడుతూ ఉంటారు. అంటే బయటికి ఎంత సాఫ్ట్గా కనిపించినా లేకపోతే ఎంత జాలీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు పడేటువంటి కష్టము వాళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. వెరీ ఎమోషనల్ పీపుల్, చంద్రుడు అధిపతి కాబట్టి. అయితే ఇప్పటి వరకు వీళ్ళకి కంటక శని అనేటువంటి ఒక దోషం ఇబ్బంది పెడుతూ వచ్చింది. కానీ ఈ మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుంచి ఒక గొప్ప ఉపశమనాన్ని వీళ్ళు పొందబోతున్నారని చెప్పచ్చు. అంటే వీళ్ళకి ఇంకా తిరుగులేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. వీళ్ళు పట్టిందల్లా బంగారం కాబోతోంది అనేటువంటి మాటలు మనం ఎందుచేత వాడతామంటే, వీళ్ళకి చూస్తే మార్చి ముప్పయో తారీఖు తర్వాత శని సంచారం మారడం వల్ల పదకొండవ స్థానంలోకి శని వెళ్ళబోతున్నాడు. ఇప్పటి వరకు కంటక శని అంటే పదవ స్థానంలో శని, పదకొండవ స్థానంలోకి శని వెళ్ళాడంటే వీళ్ళ యొక్క కెపాసిటీ ఏంటో ప్రపంచానికి తెలిసే రోజులు. పదకొండవ స్థానంలో శని అంటే ప్రపంచ ప్రపంచమంతా వీళ్ళని ఆదరిస్తుంది. సో అలాంటి శని ఎప్పుడూ కూడా ఇండిపెండెంట్, మోటివేషనల్, ఇన్స్పిరేషనల్ ప్లానెట్ అండి. అంటే ఆయన ఇచ్చేటువంటి సక్సెస్ ఏ ప్లానెట్ ఇవ్వదు, ఆయన ఇచ్చేటువంటి కష్టాలు కూడా ఏ ప్లానెట్ ఇవ్వదు. అలాంటి శని యోగించబోతున్నాడంటే రోహిణీ నక్షత్రం వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళబోతున్నారో ఆలోచించండి. మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి గురుడు సెకండ్ హౌస్లోకి వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి ధనయోగం పట్టబోతుంది. అంటే ఒక ఒక రికగ్నైజేషన్ అయినా, ఒక ఫేమ్ అయినా, ఒక నేమ్ అయినా, లేకపోతే ఒక వాల్యూ పెరగడం అయినా, ఒక ధన ఆదాయం పెరగడం అయినా, డబ్బు విపరీతంగా చూడడం అయినా గురుగ్రహం మారడం చేత రోహిణీ నక్షత్రం వాళ్ళకి రాజయోగం పట్టబోతుంది. అనదర్ బిగ్గెస్ట్ ప్లానెట్ అయిన రాహుగ్రహ సంచారము పదవ స్థానంలో కుంభంలోకి మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రావడం చేత అద్భుతమైనటువంటి రాజయోగం అండి. ఎలా అంటే రాహు ఎప్పుడు కూడా ఎలివేట్ చేసేటువంటి గ్రహము, అంటే యాంప్లిఫై చేస్తూ ఉంటాడు. అలాంటి గ్రహము పదవ స్థానంలో యోగిస్తోంది అంటే వీళ్ళు ఏదైతే వృత్తుల్లో నియమించబడి ఉన్నారో, ఏదైతే వృత్తుల్లో ఉన్నారో అందులో అద్భుతమైన రాజయోగాన్ని చూస్తారు. వీళ్ళదైనటువంటి ప్రతిభ సామర్థ్యాలు బయటికి తెలిసే రోజులు వస్తాయి. సో రోహిణీ నక్షత్రం మీదైనా లేదా మీరు చూసేవాళ్ళది ఎవరిదైనా మీ ప్రయత్నాన్ని, మీ ఎఫర్ట్స్ని ఇంకా పెంచండి. సో రాబోయే రోజులు మీకు జీవితంలో మళ్ళా మళ్ళా ఇలాంటి రోజులు వస్తాయని నమ్మకం లేదు. ఎందుకు అంటే షష్టగ్రహ కూటమి కూడా మీకు రాజయోగాన్ని తీసుకొస్తుంది. ఈ రోజులు మళ్ళీ మళ్ళీ రావు.
మీరు ఏ పని చేసినా రిస్క్ తీసుకుని ఒక అడుగు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ జీవితం పండిపోయే రోజులు ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది జీవితం అంతా. అయితే దీంట్లో మళ్ళా మనం మాట్లాడుకోవాలనుకుంటే కుజుడి యొక్క బలం పెరగడం వల్ల ఈ యొక్క రోహిణీ నక్షత్రం వాళ్ళకి ఏప్రిల్ దగ్గర నుంచి జూన్ ఆరో తారీఖు దాకా ఎక్సలెంట్ రాజయోగం అండి. రాజయోగంలోనే అత్యద్భుతమైన రాజయోగము ఇది. భూలాభాన్ని, స్వర్ణలాభాన్ని, ఆ అద్భుతమైనటువంటి శత్రువుని జయించేటువంటి శక్తిని ఇచ్చేటువంటిది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పీరియడ్ ఆఫ్ టైం అనేది. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో కూడా రోహిణీ నక్షత్రం వాళ్ళు ఎవరైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో కానీ, ఫుడ్ బిజినెస్లో కానీ ఉన్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెంచండి, ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేయండి, ఖచ్చితంగా తిరుగు లేకుండా సంపాదిస్తారు. ఇక రెండవది మళ్ళా ఇలాంటి యోగమే పదమూడో తారీఖు సెప్టెంబర్ దగ్గర నుంచి ఇరవై ఏడో తారీఖు అక్టోబర్ దాకా మళ్ళా కుజుడి యొక్క బలం పెరగడం వల్ల అద్భుతంగా పట్టబోతోంది. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, గురుబలం పెరిగింది, శని మారాడు, రాహు అనుకూలిస్తున్నాడు, ఇక్కడ కుజుడు అత్యద్భుతంగా అనుకూలిస్తున్నాడు. కానీ మీ పర్సనల్ చార్ట్లో కనుక ఏదైనా దోషము కానీ, పితృశాపము కానీ, కాలసర్పదోషము కానీ లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఈ యోగాలు ఏమీ పని చెయ్యవు. ఎందుకనంటే పర్సనల్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ గోచారం అనేటువంటిది ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంట్ ఒక మనిషి మీద ప్రభావితం అయితే మిగిలిన సిక్స్టీ పర్సెంట్ అంతా కూడా పర్సనల్ చార్టే చూపిస్తూ ఉంటుంది, దాని మీదే ఆధారపడి ఉంటుంది. పర్సనల్ చార్ట్ అనేది ఖచ్చితంగా బాగుండాలి. నేను చెప్పేటువంటి విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి, రోహిణీ నక్షత్రంలో మీరు జన్మించినట్లయితే ఈ రాజయోగాన్ని మీరు అనుభవించాలి అనుకుంటే ఖచ్చితంగా కమలాత్మికాదేవి యాగం చేయండి. ఎందుకంటే మీకున్నటువంటి రాజయోగం ఇంకా పెరుగుతుంది, ఐశ్వర్యం ఇంకా పెరుగుతుంది, డబ్బు ఇంకా వస్తుంది. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటి ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. ఈవెన్ కోర్టు సమస్యలు కూడా ఈ ఇయర్లో సాల్వ్ అయిపోయేటువంటి అద్భుతమైన యోగం ఉంది నాగరాజు గారు. అయితే ఇంకా డీటెయిల్డ్గా స్పెసిఫిక్గా చెప్పాలంటే రవి బలం పెరగడం వల్ల వీళ్ళకి రాజయోగము జూలై దగ్గర నుంచి అక్టోబర్ దాకా అద్భుతమైన రాజయోగాన్ని వీళ్ళు చూస్తారు. ఎలా అంటే రాజకీయ భవిష్యత్తు ఎలా అంటే ఫర్ సపోజ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకైతే పదవీ యోగం పట్టబోతుంది. వీళ్ళ యొక్క సామర్థ్యాన్ని చూసి పదవులు ఇవ్వడం కానీ, లేకపోతే వీళ్ళకి ఆ క్రేజ్ క్రౌడ్ అనేది పెరగడం కానీ, వీళ్ళని నమ్ముకున్న వ్యక్తులు ఇంకా పెరగడం, వీళ్ళకి వాల్యూ పెరగడము. లేదు అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగం కోసం, గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు రోహిణీ నక్షత్రం వాళ్ళు ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి లైఫ్ని మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా జాబును కొడతారు. స్పోర్ట్స్ ఫీల్డ్లో ఎవరైనా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా మీరు అన్ని కొడతారు. తరువాత ఇంకా మాట్లాడుకోవాలనుకుంటే బంగారం వ్యాపారం చేసేవాళ్ళు, మెడికల్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, మెడికల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు పట్టిందల్లా బంగారం అయ్యేటట్టుగా మీరు ఏ మీరు ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా అందులో విజయాన్ని పొందుతారు. అంత ఆ రేంజ్లో అన్ని గ్రహాలు కూడా ఒక్కసారిగా మీకు అనుకూలిస్తున్నాయి. సో ఇది చాలా రేర్ కాంబినేషన్గా మీకు జరుగుతుంది. దీన్ని సపోర్ట్ చేసుకునేటువంటి పర్సనల్ చార్ట్ మీకు లేకపోతే అది మీ దురదృష్టం. దాన్ని పెంపొందించడానికి, దాన్ని పెంచాలి అంటే కమలాత్మిక యాగం మాత్రమే అవసరం అండి. కమలాత్మిక దేవి యాగము, సహస్ర కమలార్చన, శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ఐశ్వర్యాన్ని, తరువాత చెప్పాలంటే రాజభోగాన్ని, రాజయోగాన్ని పెంచుతాయి. అలాంటి యోగం పట్టాలంటే మీరు ఖచ్చితంగా కమలాత్మికదేవి యాగం చేయండి. ఒక మంత్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ నెలలో మాత్రము శుక్రబలం తగ్గడం వల్ల ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. లవ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యలు ఇంకా పెరుగుతాయి. తరువాత చెప్పాలంటే ఎవరైనా బట్టల వ్యాపారము కానీ, ఫర్నిచర్ షాప్స్ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్స్ కానీ ఇలాంటివి ఏవైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కాస్త డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే కళారంగంలో ఉంటారో, సినీ ఫీల్డ్ కానీ, కళారంగం కానీ, నృత్య గీత వాద్యములు సంబంధించిన వాటిలో ఉంటారో వాళ్ళందరికీ కూడా చేదు అనుభవాలు నవంబర్లో జరిగే అవకాశం ఉంటుంది. విశ్వావసునామ సంవత్సరము నవంబర్ తప్ప మిగిలిన అన్ని మంత్స్లో కూడా మీకు ఒక మార్క్ని, ఒక హైప్ని తీసుకొచ్చేటువంటి సంవత్సరము. కాబట్టి ఈ సంవత్సరాన్ని వేస్ట్ చేసుకోకుండా తగినటువంటి శాంతి పరిహారములు ఏవైనా ఉంటే అవన్నీ క్లియర్ చేసుకుని దోషాలన్నీ కూడా మీ ప్రయత్న బలాన్ని పెంచండి, మీ కష్టాన్ని పెట్టండి, తెలివితేటలతో ఇంకా ముందుకు వెళ్ళండి, మనోధైర్యంతో పనిచేయండి. కమలాత్మికాదేవి యాగము మళ్ళా మళ్ళా చెప్తున్నాను, చాలా అవసరం మీకు.
ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుందండి వీళ్ళకి?
వీళ్ళకి మేజర్గా గోచారంలో ఎలాంటి దోషాలు లేవు నాగరాజు గారు. పర్సనల్ చార్ట్లో కనుక ఏదైనా ఉంది అనుకుంటే వెంటనే శీఘ్రమే దాన్ని తుడిచివేసేటట్టుగా మొత్తం అన్నీ సవరించుకోండి. మీ ప్రయత్నాన్ని పెంచండి. ఎందుకంటే అన్ని ప్లానెట్స్ ప్లానెట్స్ కూడా ఏకకాలంలో వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. అంత ఫేవరబుల్ టైం అనేది వీళ్ళ జీవితంలో మళ్ళీ ఎప్పుడూ చూడరు.
ఏ రోజు వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి జనరల్గా?
శుక్రవారము, సోమవారము చాలా బాగుంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు మహాలక్ష్మీదేవి ఆరాధన, మహాలక్ష్మి అష్టోత్తరాన్ని ఎక్కువగా చదవండి, అద్భుతాలు చూస్తారు.
అంటే మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వారి వారి జీవితంలో ఉండేటువంటి, అంటే వేదిక ఆస్ట్రాలజీ ఏం చెప్తుందో అది ముందుగానే కొంచెం తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, అండ్ పర్సనల్ చార్ట్ ప్రకారం కనుక మనం చూస్తే పర్టికులర్గా ఏ ఏ దోషాలు ఉన్నాయి, ఏ మంత్ నుంచి ఏ విధంగా ఏ పీరియడ్ నడుస్తుంది అనేటువంటి విషయాలు తెలుసుకొని జాగ్రత్త పడాలనుకున్నటువంటి వాళ్ళు, మీ అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది సెలబ్రిటీస్ కూడా మీ పర్సనల్ అపాయింట్మెంట్ కోసం అడుగుతూ అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో గోచారం అనేటువంటిది అది అందరికీ వర్తిస్తుంది. కానీ పర్సనల్ చార్ట్ అనేది మీకు మాత్రమే యూనిక్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎంతోమంది దగ్గర మేము తిరిగాం, జ్యోతిష్యం అనేది అబద్ధము, ఎందుకంటే రిజల్ట్స్ రావట్లేదు కాబట్టి, లేకపోతే ఏది పని జరగట్లేదు కాబట్టి దేవుడే లేడు అనేటువంటి పరిస్థితులు ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అలాంటి ఎవరైనా ఏ కష్టంలో ఉన్నా మీ వెనకాల నేను ఉంటాను. మీకు ఖచ్చితంగా మీ పర్సనల్ గైడెన్స్ అనేది ఇస్తాను. ఏదైతే పరిహారం చేయాలో స్వయంగా నేనే చేయించి, ఏదైతే మీరు ఆచరించాలో దాన్ని ఆచరింపచేసి డూస్ అండ్ డోంట్స్ అనేవి చెప్పి మీ జీవితంలో ఎప్పుడు లెఫ్ట్ are right situation వచ్చినా ఖచ్చితంగా ఈ ఉమా మీ వెనకాల ఉంటాడు.
Thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కోసం మీరు సంప్రదించి అంటే మీ పర్సనల్ చార్ట్లో ఏముందో తెలుసుకొని మీ జాతక చక్రం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే, అది కెరీర్ అయినా సరే, వివాహం అయినా సరే, అండ్ పర్సనల్ లైఫ్కి సంబంధించిందైనా సరే, ఏదున్నా సరే, అండ్ బిజినెస్కి సంబంధించిందైనా సరే, హెల్త్కి సంబంధించిందైనా సరే. సో స్క్రీన్ మీద మీకు ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.